ఓడిపోయి సంవత్సర కాలం అయింది. నందిగామ నియోజకవర్గంలో ముఖం చూపించుకోవాలంటే అన్నదమ్ములకి ఇద్దరికీ కూడా చెల్లట్లేదు. ఐదేళ్ళు అవినీతి చేశారు. ఇసుకలో తిన్నారు, మద్యంలో తిన్నారు, మైనింగ్లో తిన్నారు, చివరికి పేదవాడికి ఇచ్చే ఇళ్ల స్థలాలలో తిన్నారు. చివరికి చిన్న పిల్లలకి ఏదైతే బడిలో పాఠాలు పాఠాలు చదువుకునే పిల్లలు ఏదైతే అన్నం తింటారో దాంట్లో కూడా అవినీతి తినేశారు. ఈ సంవత్సర కాలంగా ఇవేమి దొరకట్లే. కడుపు మంట, ప్రజల మీద కోపం, లాస్ట్కి మనుషులు అన్న విషయం కూడా మర్చిపోయి మృగాల కింద మారిపోయి రాష్ట్ర వ్యాప్తంగా సైకోల మాదిరి తిరుగుతున్నారు. నిన్న మాట్లాడతాడు ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్, ఈసారి అధికారంలోకి వస్తాం, జగన్మోహన్ రావు చేసినా చేయకపోయినా, జగన్మోహన్ రెడ్డి చేసినా చేయకపోయినా నేను మాత్రం రప్ప రప్ప నరుకుతా ఇళ్ళ దాకా వెళ్ళి అని. ఏం మృగంగా మారినావా ఏమి? మనిషి అన్న సంగతి మర్చిపోయినావా? ఎట్లా గెలుస్తావు నువ్వు ఈ నియోజకవర్గంలో? ఒక్క అవకాశం ఒక్కసారే ఇచ్చారు మిస్టర్ మొండితోక అరుణ్ కుమార్ నీకు. మేము కూడా సవాల్ ఇసురుతున్నాం, నువ్వు మగాడివే కదా, నువ్వు మగాడివే కదా. ఏమన్నావు ఆ రోజు నువ్వు? నందిగామ నియోజకవర్గంలో తంగిరాల సౌమ్య గారు గెలిచినా, రాష్ట్రంలో చంద్రబాబు గెలిచినా సరే నా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకొని ఈ నియోజకవర్గ ప్రజలకు క్షమాపణ చెప్పి ఇక్కడి నుంచి పారిపోతా అన్నావు. ఏమైంది నీ మగతనం? ఎందుకు మాట తప్పావు? ఎందుకు వడమ తిప్పావు? ఈరోజు చేతగాని వాడిలాగా మృగం మాదిరిగా మారి నేను నరుకుతా, ఇళ్ళమ్మట పడి తిరుగుతా, ఏం కట్టికొడివా నువ్వు? చేతిలో గొడ్డలు పట్టుకుని తిరుగుతున్నావా ఏమి నువ్వు? లేకుంటే పిచ్చెక్కి తిరుగుతున్నావా? మీ ఓటు లండన్ పోయి ట్రీట్మెంట్ తీసుకుంటాడు అప్పుడప్పుడు. ఈసారి ఆ ఫ్లైట్ లో నీకు కూడా పక్కన సీట్ బుక్ చేసుకో, ఆ లండన్ హాస్పిటల్ అడ్రస్ కనుక్కో, పో, మందులు తెచ్చుకో, హ్యాపీగా వేసుకొని నిద్రపో. లేకుంటే నీ అన్న డాక్టరే కదా, నీ అన్నని అడుగు ఏ మందులు వేసుకుంటే ఏ పిచ్చి ఏ విధంగా తగ్గుద్దని నీ అన్నకు బాగా తెలిసి ఉంటుంది. నీ అన్నని అడిగా మందులు వాడు. ఈరోజు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజల మధ్య బ్రతుకుతున్నాం అనే విషయాలను మరచి మళ్ళీ వస్తాం నరుకుతాం. ఏం నరికేదానికి నీకు అధికారం ఇవ్వాలా? ఎవడిస్తాడు నీకు అధికారం ఈ రాష్ట్రంలో? ఎవడిస్తాడు నీ అన్నకి ఈ రాష్ట్రంలో అధికారం? ఈ రోజు నీ అన్నని సొంత చెల్లి, జన్మనిచ్చిన చెల్లి ముఖం మీద కాండ్రించి బయటికి వెళ్ళిపోయారు. ఈరోజు నీ బ్రతికేంది? ఇంకా ఈ నియోజకవర్గంలో ఈ సంవత్సర కాలంలో కనీసం తిరగలుగుతున్నావు ఏ గడపకైనా సరే? ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వంలో ఈరోజు తంగిరాల సౌమ్య గారు ఎమ్మెల్యేగా ఉన్న ఈ సంవత్సర కాలంలో ఏ ఒక్క ప్రజానికం అయినా సరే రోడ్డు మీదకి వచ్చి మాకు ఇక్కడ అన్యాయం జరిగిందని మాట్లాడారా?